జగ్గంపేట నియోజకవర్గ కేంద్రమైన జగ్గంపేటలో మాణిక్యం కాంప్లెక్స్ వద్ద మంగళవారం ఏపీడబ్ల్యూజేఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు అడబాల వీరభద్రరావు, కార్యదర్శి తణుకు రామచంద్రరావు ఆధ్వర్యంలో నియోజకవర్గ మొదటి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా అధ్యక్షులు వాతాడ నవీన్ కుమార్, రాష్ట్ర నాయకురాలు ఎస్కే మున్ని హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుతం ప్రస్తుత రోజుల్లో పాత్రికేయులు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ముందు పాత్రికేయ వృత్తికి న్యాయం చేసే విధంగా వాస్తవాలను వెలుగులోకి తీసుకొస్తే పాత్రికేయ వృత్తికి న్యాయం చేసిన వారం అవుతామన్నారు. అందరూ కలిసిమెలిసిగా ఉండి మన వృత్తికి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ వ్యవహరించాలన్నారు. అప్పుడు ప్రజా ప్రతినిధులు, ప్రజలు మనల్ని గౌరవిస్తారని తెలిపారు. యూనియన్లకు అతీతంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ పనిచేస్తుందని, ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు కలిగినా వారిని మన సంఘం తరపున ఆర్థిక సాయం అందించడం జరుగుతుందన్నారు.
అలాగే నాయకులు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఒకవేళ ఆ, మేము పనిచేయకపోయినా కూడా, మేమైనా మర్చిపోయినా కూడా, ఈయన ఆయన ఈ ప్రెసిడెంట్ రెండు కూడా దూర జిల్లాకు మాకు ఫోన్ చేసి అది ఎందుకు మర్చిపోయారు, ఇది ఎందుకు మర్చిపోయారు, అది ఎందుకు చేయలేదు అని చెప్పి మమ్మల్ని కుడుతున్నారు. అది ఆ, మనలో ఉన్న కసి అంటే అది. ఆ విధంగా మా జిల్లా నాయకత్వానికి కూడా వీళ్ళు ఏదైనా ఉన్నా వెంటనే మాట్లాడటం, మళ్ళీ మమ్మల్ని అదేదో అది మర్చిపోయారు చూడండి, లేకపోతే ఇది చేస్తే బాగుంటుంది అనేది ఆ, అలాగే తీసుకుని వస్తున్నారు. అలాగే అంటే మనం ఏంటంటే ఈ వన్ ఇయర్లో ఈ నియోజకవర్గాల మహాసభలో అయిపోయింది, అదే జిల్లా మహాసభ అయిపోయిన తర్వాత వన్ ఇయర్లో అసలు ఈ నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితి, అసలు కమిటీ పనిచేస్తుందా లేదా, లేదా ఎవరైనా మానేస్తే కొత్త వాళ్ళని మళ్ళా కమిటీలో తీసుకుంటే బాగుంటుంది, లేదా మీ ఇష్టం వన్ ఇయర్ అయింది కాబట్టి యాక్చువల్గా టూ ఇయర్స్ వన్ ఇయర్ ప్రతి వన్ ఇయర్కి యాన్యువల్ మీటింగ్ మహాసభ పెట్టుకుంటాం కాబట్టి మీరు పెట్టుకుని మార్చుకుంటానంటే మార్చుకోండి, కానీ ఎఫెక్టివ్గా మాత్రం టీం నడవాలి. మిగతా కొన్ని ఎందుకు కాకినాడ ఉంది, కాకినాడ సిటీలో ఉంది కమిటీ ఉంది, మొత్తం ఒక ముప్పై మందితో కమిటీ ఉంది, సిటీ కమిటీ. ఇప్పుడు వచ్చి ఒక మీటింగ్ కూడా పెట్టాలి. మీరైతే మధ్యలో రెండు మూడు మీటింగ్లు పెట్టారు. ఆ, ఏదైనా యాక్టివిటీ వెల్ఫేర్ యాక్టివిటీ సంబంధించి కూడా మాతో మాట్లాడుతున్నారు, మేము కూడా రియాక్ట్ అవుతున్నాం. సిటీ అయితే వాళ్ళు ఆ, అందరూ అక్కడ ఉంటాం కాబట్టి సరే అక్కడే అందరం కలిసి ఉన్నాం కదా అనుకున్నాం. అలా కాదు, మీరు మీటింగ్ పెట్టాలి అని అందరికీ కూడా చెప్పాం. దానిలో భాగంగా ఫస్ట్ మీరు మీటింగ్ పెట్టారు. అయితే ఇక్కడ ఇప్పుడు జర్నలిస్టులు అన్న తర్వాత మనం అందరం ఏంటంటే ఆ, అసంఘటిత కార్మిక కార్మికులు మనం. సో మన పరిస్థితి ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు, దాని గురించి మనం మనం చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ యూనిటీగా లేకపోతే ఏది సాధించలేము. ఇక్కడ మనం ఆ, నాయుడు నాకు ఎప్పటికప్పుడు ఇష్యూస్ చెప్తున్నాడు, సోదరా ఎలా ఉంది ఎలా ఉంది ఏం చేస్తే బాగుంటుంది అని అంటే నేను ఒకటే చెప్తాను, అన్న మీ కమిటీ ఉంది కదా, ఫెడరేషన్ కమిటీ ఉంది కదా, ఫెడరేషన్ కమిటీ కూర్చోండి, కూర్చో సమావేశానికి ఇచ్చేసిన రాష్ట్ర నాయకులు మురళి గారు.
అలాగే అన్న నాగన్న, అలాగే అధ్యక్షులు వీరభద్ర గారికి, మిగతా సభ్యులందరికీ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఏడాది క్రితం మనం ఈ జగ్గంపేట నియోజకవర్గ మహాసభ జరుపుకున్నాం, ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. దాని తర్వాత అంటే మన మన యూనియన్ ఎప్పుడు కూడా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం వెళ్తుంది. అంటే ఆ యూనియన్కు ఉన్న నిబంధనల ప్రకారం మన యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. సంఘం ఆవిర్భవించి ఇప్పటికే పదిహేడు సంవత్సరాలు పూర్తయింది. ఈ పదిహేడేళ్ళలో కూడా జర్నలిస్ట్ సంఘం ఎలా ఉండాలో మనం చెప్పాం. అంటే మిగతా సంఘాల గురించి మనం చెప్పం, కానీ జర్నలిస్ట్ సంఘం అని అంటే ఫస్ట్ జర్నలిస్టులకు ఉన్న హక్కుల్ని కాపాడుకోవడంతో పాటు జర్నలిస్టుల వెల్ఫేర్ కోసం కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ విధంగానే మన సంఘం ముందుకు వెళ్తుంది. సిస్టమేటిక్గా నియోజకవర్గాల మహాసభ జరుగుతుంది. అలాగే జిల్లా మహాసభ, ఈ నియోజకవర్గాల మహాసభ తర్వాత జిల్లా మహాసభ నిర్వహించుకుని కొత్త కమిటీని ఏర్పాటు చేసుకోవడం ఒక సిస్టమ్. దీని ప్రకారం మనం ముందు నుంచి కూడా జరుగుతున్నాం. ఇప్పటివరకు చూస్తే మన సంఘం పెట్టి పదిహేడు ఏళ్ళు అవుతుంది. పదిహేడులో కూడా ఎప్పుడు కూడా వీళ్ళే ఇంక నాయకులు, ఇంక వీళ్ళే అధ్యక్షుడు, లేకపోతే ఇతనే కార్యదర్శి ఇది ఉండదు. కావాలంటే మీరు చూసుకోండి, మిగతా సంఘాలకి మనకి మీరు వేరే చూసి ఎంతమంది నాయకులు మన సంఘం నుంచి తయారయ్యారు అన్నది మీకు తెలుస్తుంది. ఇప్పటికే దాదాపు ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది అధ్యక్షులు మారారు, సెక్రటరీస్ మారారు, కొత్త కమిటీలు మారాయి. ఈ యాక్చువల్గా టూ ఇయర్స్ మన బాడీ. యాక్చువల్గా నేను ఉంటానంటే మీ అందరూ కూడా నవీన్ ఉంటేనే బాగుంటుందని అంటారు. కానీ మనం ఏంటంటే నేనే ఉంటే ఇంక దాని విలువే ఉంటుంది. కొత్త నాయకత్వం తయారు చేయాలి. ఓ ఇప్పుడు నేనే చేస్తాను అనుకుంటే ఒక మోస పద్ధతిలో పోతుంది. కొత్త వాళ్ళు వస్తే ఇంకా ఇన్నోటివ్గా ఆలోచిస్తారు. ఇంకా మన జర్నలిస్టులకు సంబంధించి ఆ హక్కుల మీద పోరాటం కానీ లేకపోతే వెల్ఫేర్ విషయంలో కానీ ఒక ఇన్నోటివ్గా వాళ్ళు వెళ్తారు. అలాగే ఇప్పుడు ఒకరే వెళ్ళకపోతుంటే మనకు కూడా ముద్దేస్తుంది, ఏ మనకి ఇది ఏంటి అని. కాబట్టి కొత్త వాళ్ళు వస్తారు, ఇంకా కొత్తగా చేస్తారన్న కాన్సెప్ట్ మన సంఘాన్ని ఇలా ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. నిజంగా జగ్గంపేట గురించి చెప్పాలంటే జిల్లాలో మొత్తం అన్ని నియోజకవర్గాలు.
తిరగండి.
ఆ బయట డోర్ వేసి ఉంది.
జర్నలిస్ట్ అంటే చాలా నీచంగా చూస్తారు. ఎందుకంటే అప్పుడైతే పదిహేను మంది ఇరవై మంది ఉండేవారు, అప్పుడు నూట యాభై మంది ఉంటున్నాం. ఎవరు జర్నలిస్ట్ అన్నది ఇబ్బంది అవుతుంది. ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ మనకు అండగా ఉంటుంది. మనం అందరం కలిసికట్టుగా ఉంటే రేపు పొద్దున్న ఏదన్నా సమస్య వచ్చినా కరెక్ట్గా ఆ సమస్య నీట్గా నిజాయితీగా ఉంటే మేము అందరం.
వచ్చి మీ వైపు ఫైట్ చేయడానికి నిలబడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సెక్రటరీ గారు మాట్లాడమని ముందు సెక్రటరీ గారు మాట్లాడాలి. కుదరదు, బాగా మాట్లాడతాడు.
స్టేజ్ మీద అలంకరించిన స్టేజ్ మీద అలంకరించిన పెద్దలందరికీ ప్రత్యేక నమస్కారాలు. సుమారు సంవత్సర కాలం క్రితం నియోజకవర్గ కమిటీ వేసుకొని నుంచి కొంతమందికి అదే మృతి చెందిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి మా యూనియన్ తరఫు నుంచి చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొదటి సమావేశం నిర్వహించాం. దీని కార్యాచరణపై నవీన్ గారు మాట్లాడతారు తదుపరి. మండలాల కమిటీలు వేయాలా లేకపోతే ఏంటి అనే దాని గురించి కూడా చర్చిద్దాం. అందరికీ నమస్కారం.
ఆ, అయ్యా మిత్రులందరికీ నమస్కారాలు. అందులో ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలకి మరి నమస్కారం. మన జిల్లా ప్రెసిడెంట్ గారికి అయితే మరీ ముఖ్యంగా నమస్కారం. ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేసినా ఏ ఇబ్బంది ఉన్నా ఆయనకి తెలియజేసుకుంటున్నాం. దానికి ఏదో స్పందించి ఆయన రెమెడీస్ ఆయన ఇస్తున్నాడు. కాకపోతే ఏంటంటే మనం గతంలో అక్కడ మన మార్కెట్ యార్డ్ కమిటీలోనే పెట్టుకున్నాం కదా మీటింగ్, అంతే కదా. తర్వాత అన్న కాకినాడలో పెట్టారు మీటింగ్, అది జిల్లా స్థాయిలో మొత్తం అంతా మూడు జిల్లాల స్థాయిలో పెట్టారు, చాలా సక్సెస్ చేశారు అప్పట్లో. అయితే ఇప్పుడు అప్పటికి ఇప్పుడు కూడా పరిస్థితులు మన నియోజకవర్గంలో ఎన్ని మార్పులు ఉన్నాయి ఏంటన్నది మాకన్నా ఎక్కువ మీరే ఫేస్ చేస్తున్నారు. అవన్నీ కూడా మన జిల్లా అధ్యక్షులు గారికి మీరు అందరూ తెలియజేసుకోవాలి. ఎంచేతంటే మొత్తం కలిసి ఉంటే కలసి సుఖం అంటారు. అయితే ఈ విలేకరు ఎవరు, అసలు జర్నలిజం ఏంటో, ఏది ఎలా వెళ్ళిపోతుందో తెలియని పరిస్థితే ప్రతి చోట ఉంది, అన్ని చోట్ల ఉంది. కానీ జగ్గంపేటలో ఎక్కువ ఉంది.
ఆల్రెడీ బయలుదేరారు.
ఇంకా విలేకరు అనేది ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఎవరికల్లా విలేకరులు. ఆ తర్వాత ఏంటంటే ఇంక మనలో మనకే పడలేని పరిస్థితి వచ్చింది. అది ఎఫ్లో అయితే మనలో ప్రస్తుతం అందరికీ ఎవరికల్లాగా ఇబ్బంది లేకుండా ఉంది. కానీ ఎఫ్లో ఉన్న వాళ్ళు టార్గెట్ చేసుకుని కొందరు ప్రత్యేకంగా నన్ను అయితే ఆర్థిక మూలాలుగా దెబ్బతీయాలని, నన్ను వ్యక్తిగతంగా దెబ్బతీయాలని, నాకున్న ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేసే కొన్ని యూనియన్ లీడర్స్ వాళ్ళకి చెప్పడం, వాళ్ళ కింద వాళ్ళతో చేయించడం, లేకపోతే ఇంకో విధంగా చేయించడం, నాదేమో అసభ్యకరమైనటువంటి వార్తలు రాయించడం, అసభ్యకర పోస్టింగ్లు పెట్టించడం, ఇవి ఎంతవరకు మీరు పెన్నాకాయ నుంచి రాయగలుగుతున్నారా అనేది ఒకసారి ఆలోచన అంతర్మథనం చేసుకోవాలి ఎవరైనా సరే. ఏ యూనియన్ అయినా అనవసరం. అంటే మేము సుమారుగా నేను ఈ ఇందులోకి వచ్చి ఒక నాకు ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను. కానీ నేను ఎప్పుడూ ఎవరి మీద టార్గెట్ చేయడం చేయలేదు. నన్ను పట్టుకుని నా ఇంటి మీద కూడా ఆఫీసర్లని పంపించి ఇదంతా చేయించి వాళ్ళు మనవాడు. అది ఎంతవరకు మానుకుంటే అంత మంచిది. అంటే ఇదేదో ఏదో చేత కాక మేము ప్రెస్లో ఉన్నాం కాబట్టి మీ అందరికీ గౌరవిస్తాం. అందరూ అంటే అందరూ టోటల్ ప్రెస్, నియోజకవర్గం ప్రెస్ అంతా. కానీ ప్రెస్లో లేదు అనుకుంటే వేరేగా ఉంటుంది. కానీ ప్రెస్ అనే ఒక ఆయుధం ఉంది కదా, మన ఇష్టం వచ్చినట్టు చేసుకెళ్ళిపోతే నీ పిల్లలు లంజా, నీ పిల్లలు కొడితే తుమ్ముంది, లేకపోతే నువ్వు ఆస్తి ఆడి తెంగేసావు, లేదా దీన్ని దుబ్బేసావు, ఈ మాటలు మాట్లాడేయడం, ఎక్కడ పడితే మందు తాగేయడం, తాగేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఎదటి వ్యక్తిని టార్గెట్ చేయడం, ఆస్తిపాస్తులు అంటే మేము స్థితిమంతులు. అది అది జగ్గంపేటలో గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఎవరికి అడిగినా తెలుసు. మీరు యువకులు తెలియదు, మీకు ముప్పై నలభై సంవత్సరాలు పైబడి ఉంటాం, నాకు యాభై నలభై సంవత్సరాలు. నా బతికేంటో నేనంటే నా నా మీరు పెద్దల్ని ఇలా చుట్టుపక్కల ఇరవై ముప్పై గ్రామాలు అడగండి. కానీ నన్ను ఎందుకంటే టార్గెట్ చేసి నన్ను చాలా హెరాస్మెంట్ చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు ఎవరికైనా సరే. ఇది నేను ఈ దృష్టిలో ఎందుకు చెప్తుంటే గతంలో నేను రెండు సార్లు ఫోన్ చేసి చెప్పాను అన్న మీకు చెప్పాను. కానీ ఏంటంటే అన్న కొంచెం మన పరిస్థితులు ఎలా ఉన్నాయి కాబట్టి అని అనుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఎన్డీఏ కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏ ఇబ్బందులు ఉండవు, విలేకరులకు ఇబ్బందులు గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి అని అనుకునేవారు. కానీ ఇప్పుడున్న మన నియోజకవర్గంలో కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఏమున్నా ఏంటన్నది సభాపూర్వకంగా మన జిల్లా అధ్యక్షుడు తెలియజేస్తే ఆయన చెప్తారు. తర్వాత ఏంటంటే మన ఈ కమిటీ ఏర్పడిన తర్వాత, యూనియన్ ఏర్పడిన తర్వాత మీరందరూ కొన్ని కార్యక్రమాలు చేశారు. దాంట్లో ఏదో ఒక దాంట్లో అటెండ్ అయినా మిగతా నేను అటెండ్ అవ్వాలా, నా గౌరవ అధ్యక్షుడు చేస్తే ఏదో ఏదో ప్రాబ్లమ్స్ ఉండవు. అదే ఉన్న విధంగా ఏంటంటే అందరూ కలిసి ఉంటే మంచిది. మనం ఒక యూనియన్ పెట్టుకున్నప్పుడు ఎందుకు దాని నుంచి ఒక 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 పార్టీలో ఒక ప్రభుత్వం ఉంటే ప్రభుత్వం ద్వారా మనకి ఏమైనా లబ్ధి చెందుతుందా, ఏదైనా వస్తుందా, ఏదైనా చేస్తామా, ఏదైనా చేసుకుందాం అని ఆలోచిస్తారు ఎవరైనా. అదే మనలో మనమే పీకులాట పీకులాడుకుంటే అది కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇప్పుడు మనకి నాలుగు మండలాలు మన నియోజకవర్గం అంటే నాలుగు మండలాలు గతంలో మనం అసలు బాడీని ఏదో చేస్తాం. ఇప్పుడు మీరు ఏమన్నా ఆ మండల స్థాయిలో ఏమన్నా బాడీని ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నారా?